గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తి మానుషేభ్యః స్వస్తి శన్నోత్రేః శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం పురుషః సహస్రపాద భూమిః స్వాహ అతిష్టా పురుషం ఏవ సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదాంతం న తేషాం యదన్యేన విరోహతి ఏతావాన్యస్య వర్మ అతో జాయిత్యుక్తపురుషः పాదోः త్రేధాత్మనः తత్ర చిత్రాం శాసనాశరతి తస్మాత్ విరాజాతः విరాజో ఆదిపురుష పశ్చాత్మకోపః యత్పురుషేణ హర్షాः దేవగణంతః. రామ రామ రామాయ శ్రీరామ సీతారామతే నమో నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ రక్షక రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ శ్రీరామ రామ శరణం శరణం భవతే. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీరామ రామ హరే రామ రామ హరే రామ రామ శ్రీరామ రామ. శ్రీమతే నారాయణాయ నమః. రక్షమావనేః గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి మానుషేభ్యః శన్నోత్రే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీమన్నారాయణ శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. రామాయ రామచంద్రాయ రామభద్రాయ రఘునాథాయ సీతాయాం పతే నమో నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీమతే నారాయణాయ నమః. ఆపదామపహర్తారం దాతారం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం సత్యమావనేః గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తి మానుషేభ్యః స్వస్తిమోత్రేః శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. నారాయణ వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
పట్టు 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 మనం పోదాం పట్టు చూడు.
ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అదక్షాయ నమః. ఓం అచ్యుత రండి ఓలు పెట్టారు చెప్పురి. అచ్యుతాయ నమః.
ఇగో ఇట్రా.
జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. లోపల రవి. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షాయ నమః. నువ్వు పెట్టినా సంకర్షాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అదక్షాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరియే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం ప్రియో ప్రియో నమామ్యహం. ఏం గుణ విశేషాం విశిష్టానాం శ్రీ పరమేశ్వర సర్వపతి ఆద్య బ్రహ్మే దిత్యమే కలుపాద జంబుదీపే భరతఖండే మే దక్షిణ దిగ్బంధ శ్రీశైల సన్నిధి శ్రీ శ్రీ కోదనం సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతువో పుష్యమాసే శుభతిథి శ్రీమన్ యజమాన గోత్రనామస్య గోత్రం
అయిపోయింది.
మార్గ యజమానస్య అందరు మీరు చెప్పండి. ఇంట్లో అందరు చెప్పండి
మనోజ్, వెంకటరమణ, వెంకటరమణ, విజ్ఞాన్, విఘ్నేష్, వైష్ణవి, శాంతాబాయి.
చెప్పండి చెప్పు. సకుటుంబస్య
భరతమహా
భరత మహర్షి కోసం యజమానస్య వెంకటరామకృష్ణంస్య ధర్మసభస్య విజయలక్ష్మీస్య అంతే సకుటుంబస్య మీదే
ఇట్లా ఓలం లోపల.
చేగల గోత్రం చేగల గోత్రం
శేఖర యజమానస్య లోపల
నాగరాజు
నాగరాజ నామస్య చెప్పండి ఇక అందరు మీరు చెప్పండి.
చేగ సౌ- నాగరాజు సౌందర్య నందన నిహారిక.
సకుటుంబస్య నీది మాడవల్లి మోక్షం యజమానస్య అందరు మీరు చెప్పేసి గంగాధరం
మాడవల్లి గంగాధరి సత్తమ్మ దేవిక
దేవి సకుటుంబస్య యజమానస్య చెప్పండి.
దేగాల
లోపల రా బాబు.
దేగాల మోహన్, భారతి, రోహిత్.
ఇట్లా.
సకుటుంబస్య ఇంకా అమ్మ మీ అందరు పేరు చెప్పారా? చెప్పండి.
శృతివర్ధన బ్రహ్మస్య అయ్యారు.
రెడ్డి శ్రీనివాస సకుటుంబస్య చెప్పండి.
శృతివర్ధన బ్రహ్మస్య శృతివర్ధన బ్రహ్మస్య
శ్రీనివాస బ్రహ్మ సుగోత్ర యజమానస్య అందరు పెట్టారు.
సురేష్,
సురేష్ నామధస్య ఉమాదేవి నామస్య శ్రీయాస నామస్య శ్రీవల్లి నామస్య హనుమల నామస్య సుశీల నామస్య సకుటుంబస్య
ఉమాదేవి, శ్రీహర్ష, శ్రీవల్లి, శ్రీవల్లి, హనుమన్లు సుశీల.
శ్రీనివాసరెడ్డి లక్ష్మి సౌ సౌమ్య సౌజన్య సంయుక్త.
శ్రీనివాస నామస్య అందరి పేరు చెప్పేసి మరి మర్చిపోతే మళ్ళీ పిలిచిన సకుటుంబస్య శివగోత్ర యజమానస్య
శనగల గోత్రం లింగారెడ్డి రాజమణి సందీప్.
సకుటుంబస్య శివగోత్ర యజమానస్య మోహన్ రెడ్డి నామస్య చంద్రకళ నామస్య రాజు నామస్య అర్చ సకుటుంబస్య
సింగల గోత్రం నేను చెప్తా. మోహన్ రెడ్డి చంద్రకళ రాజు రచ్చమ్మ. అక్కినీల గోత్రం శ్రీనివాసు సుజాత సందీప్ సాహితీ.
సకుటుంబస్య మీది వచ్చిందా?
వచ్చింది.
అందరూ వచ్చేసినాయా?
మాది మాది
చెప్పండి. భరత యజమాని చెప్పండి.
కృష్ణయ్య, లక్ష్మి, నరేష్, లత, శ్రీనిధి, శ్రీలేఖ, నవీన్, సంధ్యారాణి, విక్రమాదిత్య.
కుటుంబస్య అందరు ఇచ్చినాయా?
అందరి వచ్చింది.
అందరూ నన్ను పరి అస్మాకం మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాది ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధార్థం పుత్ర పౌత్రాభి వృద్ధిరస్తు ధనధాన్యం సమృద్ధిరస్తు ఇష్టకామార్థ సిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
అస్మాకం మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధార్థం పుత్ర పౌత్రాభి వృద్ధిరస్తు ధనధాన్యం సముద్రస్తు ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు మనోవాంఛ మనోసిద్ధిరస్తు.
శ్రీ ఏలికేశ్వర సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ సమేతస్య సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
శ్రీ ఏలికేశ్వర సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ సమేతస్య సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
అస్తు అస్తు తదాస్తు.
అస్తు అస్తు తదాస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇది ఈరోజు ముక్కోటి ఏకాదశి ధనుర్మాసము. ఈ ధనుర్మాసం లోపల గోదాదేవి ముప్పై పాశురాలు చెప్పింది.
ఆనల.
ప్రతిరోజు ఒక పాశురం అంటే పాశురం అంటే ముప్పై రోజులు ముప్పై పాశురాలు. ముప్పై పాశురాలు ఇవన్నీ అమ్మవారు చెప్పింది. ఎవరు? గోదాదేవి చెప్పింది. ఈ గోదాదేవి మాత ముప్పై రోజులలో స్వామికి రోజు ఒక పాశురం చొప్పున సమర్పించేసి అప్పుడు స్వామిని కళ్యాణం అంటే ఆమె ఇష్ట కామర్థం ఏంటంటే స్వామిని నేను పెళ్లి చేసుకుంటా అంతే. ఎందుకంటే ఆమె పూలందరినీ అన్ని మెడలేసుకొని ఆ తర్వాత స్వామికి సమర్పిస్తుండే. అప్పుడు స్వామివారు స్వీకరిస్తుండే అంత ఆనందంగా. అట్లా కొన్ని అయితే ఒక రోజు తండ్రికి గుర్తయి విష్ణు చిత్త వారికి వెంటనే వెళ్ళి చూడగా ఈ పూలమాలలో వెంట్రుక వచ్చింది. ఇది ఎక్కడ వెంట్రుక చూడగానే ఏమున్నది, గోదాదేవి అంటే బిడ్డది, ఆయన బిడ్డది విష్ణు విష్ణు చిత్త యొక్క కుమార్తె గోదాదేవి. ఆ బిడ్డ యొక్క వెంట్రుక లాగానే తండ్రి కోపాడు, నువ్వు తీసేసినావు అని చెప్పేసి ఆ పూలు అక్కడ పెట్టేసి వేరే పూలు తీసుకుపోయాడు. అప్పుడు స్వామివారు తీసుకుపోయిస్తే స్వామివారు మెచ్చలే, నాకు ప్రతిరోజు వచ్చిన పూలే కావాలా, ఈ పూలు వద్దు అని చెప్పేసి అనగానే అయ్యో స్వామి నా బిడ్డ వేసుకుని నాకు ఆమె కావాలన్నప్పుడు మళ్ళీ ఆమె బిడ్డ తీసుకుపోయగానే స్వామివారు వేసుకున్నాడు. ఎందుకంటే స్వామివారికి కూడా ఆమె అంటే ఎంతో ఇష్టము, అంటే భక్తితో కొలిసి భగవంతుడు అందరికీ దగ్గర ఉంటారు కాబట్టి ప్రీతికమే. అయితే రోజు ఒక పాశం ఇవ్వాలి, ఇరవై ఆరో పాశురం. ఆ ఇరవై ఆరో పాశురం మేము మీతో అనిపిస్తాను, మీరు మాతో పాటు అనండి. జై శ్రీమన్నారాయణ, గట్టిగా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ అందరూ అనండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మాలే మణివన్న మార్గాడ నీరాడువాన్ మేలయారు చెయ్యున నగలు వెండువాన கெட்டியேலோ இல்லத்தை எல்லாம் நடுன முரல்வனாக பாலன்ன వన్నత్తు ஒன்னு பன்னியே சென்னியமே போல்வன சங்கங்கள் பாய் பாடுதை யானவே சலப்பெரும் பறையை சங்கங்கள் பாய் பாடுதை யானவே சலப்பெரும் பறையை பல்லாண்டு செப்பரே கொலவிளக்கே கோடியோ விதானமே ஆளிநிலை யாயோ அருளேலோ ரெம்பாவாய்.
మాలే మణివన్న మార్గాడ నీరాడువ మేలయారో ఈయున నగలు వెండువాన ఎట్టేలు ఇల్లత్తై ఎల్లాం నన్న మురల్వన వన్నత్తు உன்னு பன்னி புண்ணியமே போல்வன சங்கங்கள் பால் பாடுதல் யானவே சிறப்பனின் மறையை சங்கங்கள் பால் பாடுதல் யானவே சிறப்பனின் மறையை பல்லாண்டு செப்பரே உலவிக்கு கோடியோ விதானமே ஆதிநிலை யாயோ அருளேலோ எம்பாவை.
மாலை மணிவண்ணான் மார்காட நீராடுவான் மெல்லையாரோ செய்யின நகலோ ரெண்டுவான வெட்டியேலோ இல்லத்தை எல்லாம் நடுன புரள்வன பாலன்ன வண்ணத்து ஒன்னு வன்னியே சன்னியமே போல்வன சங்கங்கள் பாய் பாடுதனை யானவே ஷலை பரம் பறை பல்லாண்டு செப்பரே கொலவிளக்கே கோடியே விதானமே அலிநிலையாய் அருளேலோ ரெம்பாவாய்.
மாலை மணிவண்ணா மார்காட நீராடுவான் பிள்ளையாரோ இந்தியா நகலோ ரெண்டுவான எட்டியேலோ இல்லத்தை எல்லாம் நடுன்னா முரல்வன ஆரண்ண வண்ணத்தோ உண்ணோ அந்நியே அந்நியமே போர்வன சங்காகல் தாய் பாடுதனை ஞானமே துணை பறையம் பறை பல்லாண்டு செப்பரே குறவிளக்கு கோடியே நிதானமே அருணியாய் அருணேலோ எம்பாவாய்.
ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
ஆண்டாள் திவ்ய திருவாடுகளே சரணம்.
అంటే ఈ గోదాదేవి ఈ ధనుర్మాసంలో మార్గశిర మాసము, ధనుర్మాసము ఒక నెల రోజులు అంటే తిరుపతిలో మేము మీకు చెప్పిన శ్లోకాలే నడుస్తాయి. మీకు ఇప్పుడు వినిపించింది కూడా తిరుపతిలో సుప్రభాతం బంద్ నెల రోజుల దాకా. ఎందుకంటే ఆ సుప్రభాతం బంద్ తిరుప్పావై పఠిస్తారు. అలా సందర్భంగా ఈ రోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఈ రోజు ఇరవై ఆరో పాశురం. ఈ ఇరవై ఆరు పాశురం గోదాదేవి ఏం చేస్తుంటే ప్రతి ఒక్కరు వచ్చి పాశురం పఠించవచ్చు. ఎందుకంటే ఎవరు చేసే పుణ్యం వారికే ఉంటుంది. కాబట్టి వీళ్ళు చేసే పుణ్యం ఏంటంటే మన కోసం కాకుండా అందరి కోసము, మనం అందరం చేద్దాము, అందరం పోదాము, అందరితో కలిసి చేద్దామని చెప్పేసి గోదాదేవి అందరి చెలికత్తెలు అందరు జమేసుకొని శ్రీకృష్ణుడు పరాయణ యొక్క వాయిద్యం ఇస్తాడు. ఆ పరాయ వాద్యాన్ని స్వీకరించడానికి గోదాదేవికి అందరిని తీసుకెళ్ళి ఆ శ్రీకృష్ణుడి యొక్క దర్శనం చేపించింది. శ్రీకృష్ణ పరమ దర్శనం మా మాటనా, అది అందరితో అయిపోయినా ఈ రోజుల్లో మనం చేసే పనులలో ఎవ్వరు ఇక్కడ. అందుకే ధనుర్మాసంలో ముప్పై రోజులు ముప్పై పాశురాలు ప్రతిరోజు ఉదయం లేవడము, మంచిగా స్నానం స్నానం చేయడము, ఆ తర్వాత స్వామివారి యొక్క రోజు ఒక పాశం చదవడము, ఇలా ప్రతిరోజు ముప్పై రోజులలో స్వామి అనుగ్రహించి ఈ గోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మ ప్రసన్నం చేసి అందరికి ఏం చేసి అప్పుడు ఆ గోదాదేవి శ్రీకృష్ణుని కళ్యాణం ఆడి శ్రీకృష్ణుడు ఐక్యమైంది. శ్రీరంగనాథ క్షేత్రంలో కూడా విల్లిపుత్తూరులో కూడా గోదాదేవి యొక్క ఊరు మందరు కలిసి సారి తీసుకొస్తే అమ్మవారికి అంటే ఈరోజు అమ్మవారిది పెళ్లి రోజు, ఈ రోజు అదని చెప్పి ఊరు ఊరు ఇల్లు ఇల్లు అందరూ అంటే దేవుడికి చేస్తే అది మన ఇంటికి తెచ్చినట్టునే. కాబట్టి భక్తితోని ఈ పాశురాలు ప్రతిరోజు నిత్యం ఇక్కడ రోజు మేము చదువుతాము. ఇక్కడ మీకు తెలియదు, ఎందుకంటే మీరు అక్కడ మేము ఇక్కడ ప్రతిరోజు పాశురాలు పఠిస్తే మీరు వచ్చిన కూడా చెప్పమని కూడా చెప్తాను. ఎందుకంటే ప్రతిరోజు పాశురాలు ముప్పై రోజులు నెల రోజులు ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు. పొద్దున స్నానం రావడం, మంగళ తీసుకుని వస్తే స్వామికి పాశురాలు చెప్పేసి ఆరతి ఇచ్చేసి వెళ్ళిపోవడం అంతే. ఇంకెవరికి పది రూపాయలు ఖర్చు ఉంటుంది, మేము కూడా పది రూపాయలు తీసుకోము. ఎందుకంటే చెప్తున్నా, ఇది పంతులు కట్నం కట్నం అది ఏమద్దు అంటే మీకు పుణ్యం రావాలి. అందరు కలిసి చేసుకుంటే స్వామిలో ఐక్యమవుతారు. గోదావరి మన మనకు అదృష్టం అంటే తడప గంగ గోదావరి దగ్గర ఉండదు. గంగా స్నానం ఇంకెంతో పుణ్యం. ఆ పుణ్యం దగ్గర ఇక్కడ ఎక్కడ కూడా ఎక్కడికి వస్తుంటారు. కాబట్టి ఆ గంగాదేవి యొక్క అనుగ్రహం కూడా మనకి ఇక్కడ గంగమ్మ వారు కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు. ఈ అమ్మ విగ్రహాన్ని ఒక భక్తుడికి అనుకూలమైన కోరిక చెప్తే ఆయన ఈ విగ్రహాన్ని ఇచ్చాడు. ఇది ఎక్కడికి తెలిసినా కేరళకి వచ్చింది, విమానంలో వచ్చింది ఇక్కడికి అమ్మవారు. అది ఎంత అదృష్టం కాదు, పంచలోహాలతో చేసిన అమ్మవారు గంగమ్మ తల్లి. ఇచ్చిన విగ్రహం మనకి ఎక్కడ దొరకదు. ఇక్కడ ఉందంటే మన అదృష్టము, ఇక్కడ అందరూ చేసుకున్న పుణ్య ఫలితం. అందుకే ఆండాల్ త్రివేది శరణం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ అని అందరూ
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
గట్టిగా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ, జై జై
ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటే ఒక్కరోజు నారాయణ రామ కృష్ణ అంటే మూడు కోట్ల చదివినంత ఫలితం వస్తుందమ్మా. ముక్కోటి ఏకాదశి ఈ రోజు ఫలితం అంటే ముక్కోటి దేవతలందరూ స్వామి దర్శనం కోసం ఎదురు చూస్తారు. కాబట్టి మనం ఒక్కసారి అన్నా కానీ మూడు కోట్ల అన్నంత పుణ్యం ఉంటుంది. ఒక్క తులసి దళం వేస్తే మూడు కోట్ల తులసి దళం వేసి ఉంటుంది. ఒక్క పువ్వు వేస్తే మూడు కోట్ల పువ్వు వేసిన ఫలితం ఉంటుంది. కాబట్టి అందరూ ఏంటంటే భక్తితోని భగవంతుని నామస్మరణ చేసుకుని మనం ముక్తి పొందాం. అందుకే ఒక నారాయణ స్మరణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
గట్టిగా అనాలి. జై శ్రీమన్నారాయణ, జై జై జై
జై శ్రీమన్నారాయణ, జై జై
జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ,
లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ,
జై లక్ష్మీనారాయణ, జై జై జై
జై లక్ష్మీనారాయణ, జై జై
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై జై జై.
శ్రీమన్నారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
జై లక్ష్మీనారాయణ జై జై జై
జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే లోపల సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అటండి. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి.
రమే. జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై జై
ఈరోజు ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు నారాయణ రామ కృష్ణ అంటే మూడు కోట్ల చదివినంత ఫలితం వస్తుందమ్మా. ముక్కోటి ఏకాదశి ఈరోజు ఫలితం అంటే ముక్కోటి దేవతలందరూ స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తారు. కాబట్టి మనం ఒక్కసారి అన్నా కానీ మూడు కోట్ల అన్నంత పుణ్యం ఉంటుంది. ఒక్క తులసి దళం వేస్తే మూడు కోట్ల తులసి దళం వేసి ఉంటుంది. ఒక్క పువ్వు వేస్తే మూడు కోట్ల పువ్వు వేసిన ఫలితం ఉంటుంది. కాబట్టి అందరూ ఏంటంటే భక్తితోని భగవంతుని నామస్మరించుకుని మనం ముక్తి పొందాం. అందుకే ఒక నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ
గట్టిగా అనాలి. జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
జై లక్ష్మీనారాయణ జై జై జై
జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
జై లక్ష్మీనారాయణ జై జై జై
జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే లోపల సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే. అటండి. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రమే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామనామ వరాననే.
శ్రీరామనామ వరాననే.
ఓం నమ ఇతి.
ఓం నమః ఇతి.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఇట్లా అడ్డం పడుతుంది కొంచెం. కూర్చోండి కూర్చోండి. అందరు కళ్ళు మూసుకోండి. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పాద్యం సమర్పయామి. ప్రథమోధ్యాయ, ద్వితీయోధ్యాయ, తృతీయోధ్యాయ, చతురోధ్యాయ, పంచమోధ్యాయ. ధూపదీప నైవేద్యం ఫల నివేదన సమర్పయామి. శిర నివేదన సమర్పయామి. ఓం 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 శ్రీ ఓం జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాబు గంట కొట్టున్నాను అక్కడ. టన్ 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 టన్. అటు కొట్టు కొట్టు.
ఆరు.
ఓం శ్రీరామ మంగళం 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 శ్రీరామచంద్ర సీతారామ లక్ష్మణ కర్పూర నీరాజనం సమర్పయామి. మంగళం శాసనాయ మహాచార్య బ్రోహం పరమేశ్వరాయాస్తు. మంగళం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే సీతారామ లక్ష్మణ మంగళం నీరాజనం సమర్పయామి. మంగళం శాసన మహాచార్య సర్వేశ్వరాయాస్తు. మంగళం రామాయ రామచంద్ర రఘునాథాయ సీతాయం పతే నమో నమః. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దగ్గర పోయి తీసుకోపో.
ఎవరికి?
మీ అమ్మాయికి
దా, దా, దా.
తీసుకున్నా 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 అట్లా లేదు ఇక.
వదిలే ఇక.
అమ్మా, కొబ్బరికాయలు ఎవరు సార్లు కొట్టండి.
కొట్టుకోండి ఫోన్లో.
మీరు కొట్టడంలో కొట్టు.
కొట్టనోళ్ళు కొట్టుకోండి.
ఇలా మీరు కొట్టు, ఇలా మూతలు పట్టుర్రి. మీరు అరసి ఇవాళ ఒక రోజు కొట్టండి. అక్కడే కొట్టాలి కానీ అన్న మీరు పట్టండి.
సౌజీ ఆపేయనాడు
కంటిన్యూ కంటిన్యూ
వీడియో.
అదే కంటిన్యూ
మొత్తం వీడియో తీసిన.
కంటిన్యూ.
ఆపేయండి మడుగు.
అంటే తీయమని చెప్పిండా?
ఆయన ఫోన్ ఇది.
ఎవరు పంతులు కదా? ఇప్పుడు ఫస్ట్ పూజ కదా. ఈ పాప ఎవరు?
అమ్మ పసుపు మీరు మంచి అలంకరణ మీరు అన్ని అలంకరించి తీసేట్టు.
భక్తది.
కొబ్బరికాయ ఒక ముక్క పెట్టి ఒక ముక్క తీసుకోబెట్టి ఆడ మీద పెట్టి తీసుకోండి. బెల్లం జాగ్రత్త
నేను పంపించాలి కదా, మన ఇటు పంపించాలి.
అమ్మాయి. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. భగవద్బంధువులారా, ఈరోజు ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది స్వామివారి. ఈరోజు స్వామివారికి విశేషమైన పూజలు కూడా జరిగినాయి. తడపాకల్ గోదావరి తీరం లోపల భక్తులు విశేష పాల్గొన్నారు. ఈ గంగ స్నానం చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అర్చనలు, ఆ తర్వాత స్వామి యొక్క అభిషేకాలు, ఇలాంటి కార్యక్రమం గురించి వారి యొక్క స్వామివారి కృపా కటాక్షం ఉన్నారు. ముక్కోటి ఏకాదశి అంటే సంవత్సరం ఒకసారి కూడా ముక్కోటి దేవతలు ఈరోజు స్వామివారి దర్శించుకొని విశేషమైన ఫలితాలు ప్రసాదిస్తారు. ఒక్కసారి రామరామ అంటే ముక్కోటి సార్లు మూడు కోట్ల సార్లు వీలుంటాయి. కాబట్టి భక్తులందరూ ఈ భగవంతుని నామస్మరిస్తూ ఆ స్వామివారి కృపా పాత్ర కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.